హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఫైవ్ డేస్ బ్యాక్ అయితే మనమైతే స్ప్రే చేసాం కదా, అయితే రిజల్ట్ అయితే బాగానే ఉంది. అంతగా చెప్పగల పర్లేదు, బాగానే ఉంది. అందుకోసం మనమైతే ఈసారి అయితే ఫైవ్ డేస్ తర్వాత కొంచెం బూడిద ఎక్కువగా ఉందా అని అనుకున్నాం, కానీ లైట్గా ఉందా అన్నాడు. అతనైతే చూసాక వచ్చాడు. బూడిద అయితే ఎక్కువ లేదు, లైట్గా అయితే ఉంది. బూడిదకి అయితే ఇచ్చాడు మనకి. ఇప్పుడు బూడిదకి అయితే మనం కొడుతున్నాం. చెట్టు అయితే బాగా నల్లగా వచ్చింది, గ్రోత్ కూడా బాగుంది, అంతా బాగుంది, చెట్టు అయితే ఆరోగ్యంగా ఉంది.
సేర్ డబ్బు ఉంటుంది.
మనకైతే మందు ఇచ్చాడు. ఇంకా ఎంసీ సెట్ ఇది కొంచెం కాపుకి కూడా సెట్ అవుతుంది అంటున్నాడు. తర్వాత ప్రోటో ఇది కూడా ఇచ్చాడు మనకు.
ఫోటో తీసుకో.
ఈ మందు అయితే ఇచ్చాడు మనకు పురుగుకి. తర్వాత శ్రీరామ్ ఇది ఒకటి ఇచ్చాడు మనకి, చిన్నవి మూడైతే ఇచ్చాడు మనకి. ఇండోఫిల్ ఎం ఫార్టీ ఫైవ్ ఇది ఒకటైతే ఇచ్చాడు మనకు. ఇవి నాలుగు రకాలైతే మనకి ఇచ్చాడు.
కొంచెం ఫోటో
బూడిదికి, కాపు సెట్ అవడానికి, పురుగుకి
నీళ్ళు పెట్టినారా డ్రమ్లకి?
లేదు.
నాలుగు రకాలైతే మనకి ఇచ్చాడు. ఇంకైతే మా నాన్న మా అల్లుడు అయితే ఇంకా మందుని ఇరవై రెండు డ్రమ్ములకైతే
వేసిన.
ఏమో తెలుసులేదు పోయి.
కలుపుకుంటున్నారు. సపరేట్ సపరేట్ నాలుగు రకాలు అయితే సపరేట్ సపరేట్ అయితే కలుపుకుంటున్నారు. అది కొలతకి ఎక్కువ అవుతుందని డబ్బా చిన్నగా అయితే కట్ చేసుకుంటున్నాడు. ఈ విధంగా అయితే మనం సపరేట్ సపరేట్ అయితే నాలుగు రకాలు అయితే కలుపు రెండు రకాలు కలుపుకున్నాము. ఇంకా రెండు రకాలు అయితే ఉంది. సపరేట్ సపరేట్ అయితే కలుపు మా వాడైతే షేక్ చేసి బాగా ఈ విధంగా అయితే కలుపుకుంటున్నాం. ఇవి ట్వంటీ టూ డ్రమ్స్ కొలతలు వేసుకుని బూడిదకి చెట్టు బాగా గ్రోతింగ్ బాగుండడానికి, పురుగుకి ఇచ్చాడు. చెట్టు ఆరోగ్యంగా ఉండడం కూడా ఈ విధంగా అయితే మనం సపరేషన్. ఎందుకంటే స్ప్రే చేసేటప్పుడు కానీ కలుపుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే లిక్విడ్స్ చాలా డేంజర్గా ఉంటాయి. అందుకోసం మనం కలుపుకునేటప్పుడు స్మెల్ ఎక్కువ వస్తుంటాయి, చూసి కలుపుకోవాలి.
పదకొండు పదకొండు.
పదకొండు, పన్నెండు, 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 పన్నెండు. కట్ చేసి.